అందరికీ నమస్కారం అండి. భక్తివాణి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు 2025 ఆగస్టు 23 శనివారం. కుంభరాశి వారికి ఈరోజు గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయో, మీ వ్యక్తిత్వము, మానసిక స్థితి, గుణగణాలు, ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగం, వ్యాపారం, విద్య, ఈ అన్ని అంశాలపై స్పష్టమైన జ్యోతిష విశ్లేషణ ఈ వీడియోలో మీకు మేము అందించబోతున్నాం. కాబట్టి వీడియోను చివరి వరకు తప్పక చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే కామెంట్లో ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో సానుకూలమైన శక్తులు చేరుతాయి. ఇక వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఉద్యోగపరంగా కుంభరాశి వారికి ఉద్యోగ రంగంలో మార్పులు కలుగుతాయి. మీ ప్రతిభను నిరూపించుకునే అవకాశం వస్తుంది. కొత్త పనులు చేపట్టడంలో జాగ్రత్త వహించాలి. వ్యాపారంలో అనుకోని లాభాలు వస్తాయి. భాగస్వామ్య వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఈ రాశి వారికి ధన సంబంధంగా సగటు స్థితి ఉంటుంది. ఖర్చులు పెరిగిన సమయానికి నిధులు అందుతాయి. పాత బాకీలు తగ్గుతాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు తొందరపడకండి. భవిష్యత్తు కోసం పొదుపు అలవాటు మంచిది. కుంభరాశి వారి సృజనాత్మకతలు, స్వతంత్రతను ఇష్టపడేవారు. ఈరోజు మీలోని కొత్త ఆలోచనలు ఇతరులను ఆకర్షిస్తాయి. కొంచెం గట్టిగా మాట్లాడే స్వభావాన్ని తగ్గిస్తే మరింత గౌరవం పొందుతారు. మీ నిజాయితీ ప్రశంసలు అందిస్తుంది. ఇంకా కుటుంబ విషయానికి వస్తే కుటుంబంలో ఈరోజు ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సోదరులు, బంధువులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కొత్త ఆస్తి లేదా ఇల్లు విషయంలో చర్చలు జరగవచ్చు. ఇక ప్రేమ మరియు దాంపత్య జీవితానికి వస్తే ప్రేమికులకు ఈరోజు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. మీ భావాలను వ్యక్తపరిస్తే మంచి ఫలితం ఉంటుంది. దాంపత్య జీవితంలో అవగాహన పెరుగుతుంది. భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు కృషికి తగిన ఫలితం ఈరోజు వస్తుంది. ఉన్నత విద్య కోసం చేసిన ప్రయత్నాలు సానుకూలంగా మారుతాయి. కొత్త కోర్సులు, టెక్నికల్ విద్యల్లో ఆసక్తి పెరుగుతుంది. గురువుల మార్గదర్శనం లభిస్తుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యపరంగా సాధారణంగానే ఉంటుంది. కానీ ఒత్తిడి, అలసట వలన తలనొప్పులు రావచ్చు. క్రమం తప్పకుండా విశ్రాంతి తీసుకోవాలి. కంటి సమస్యల పట్ల జాగ్రత్త అవసరం. యోగా, ధ్యానం చేయడం వల్ల మీకు మేలు కలుగుతుంది. ప్రయాణాల విషయానికి వస్తే ఈరోజు ఈ రాశి వారికి ప్రయాణాలు విజయవంతంగా ఉంటాయి. ఉద్యోగ సంబంధిత ప్రయాణాలు సానుకూలంగా ఫలితాలు ఇస్తుంది. కుటుంబంతో చేసిన చిన్న పర్యటన ఆనందాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తే అవకాశం ఉంది. ఇక కుంభరాశి వారు ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా ఆకర్షితులవుతారు. ఈరోజు శివారాధన, హనుమాన్ పూజ చేయడం మేలు చేస్తుంది. మంత్రజపం, ధ్యానం ద్వారా మనశ్శాంతి లభిస్తుంది. ఈరోజు హనుమాన్ దేవునికి నైవేద్యం సమర్పించండి. శనివారం అయినందున శనిగ్రహ శాంతి కోసం నల్ల నువ్వులు దానం చేయండి. ఇదే ఈరోజు కుంభరాశి వారి ఫలాలు. ఈ విశ్లేషణ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోని దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని రోజువారీ రాశి ఫలాల కోసం ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ భక్తివాణిని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. కామెంట్లో తప్పకుండా ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో శుభమైన శక్తులు చేరుతాయి. ధన్యవాదాలు. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.